హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో పచ్చడి చూపించబోతున్నానండి. అది గోంగూర ములక్కాయ వేసి, ములక్కాయ గుజ్జు వేసి పచ్చడి చేయబోతున్నాను. ఒక్కసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, నా వీడియో నచ్చితే సపోర్ట్ చేస్తూ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. ఇవి ములక్కాయలు ముదిరిపోయినవి, లోపల గుజ్జంతా తీసుకున్నాను. గోంగూర ఒక కట్ట, చింతపండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా, tomato, ఎండుమిర్చి ఇవి తీసేసుకొని, ఎండుమిర్చి ఒక 20 ఉంటాయి. అవి చిన్నగా చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను, 2 పీసెస్. ముందుగా ప్యాన్లో ఎండుమిర్చి వేసుకొని ఆయిల్ ఒక 3 స్పూన్స్ వేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, 3 స్పూన్స్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఎండుమిర్చి ఈజీగానే ఫ్రై అయిపోతాయి, లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే. ఇంకా ఒక 5 మినిట్స్లో కలుపుతూ దగ్గరే ఉండి లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇంకా జీలకర్ర ఒక 1 స్పూన్ వేసేసుకొని అది కూడా చక్కగా ఫ్రై చేసేసుకుందాము, ఎండుమిర్చితో పాటు జీలకర్రని కూడా. ఇంకా మిగిలిన ములక్కాయలు ఎప్పుడైనా సరే ముదిరిపోయాయని పడేస్తూ ఉంటారు కదా, ముదిరిపోయినా సరే ఇలా ఉడికించుకొని దాని లోపల గుజ్జు తీసుకొని దాని విత్తనాలు కూడా కాస్త గట్టిగానే ఉంటాయి. అవి మనం రోట్లో వేసి దంచితే నలిగిపోతాయి ఈజీగానే, ఉడికిస్తాం కాబట్టి. అలా కూడా ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, పచ్చడి అయితే చాలా బాగుంది. నేను చెప్పడం కాదు, నేను చూపించిన విధంగా చక్కగా ట్రై చేయండి, మీకు కుదురుతుంది. మీకు చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. టొమాటోస్ని ఇలా చేసుకున్నాను, బద్దలుగా చేసేసుకొని టొమాటోస్ని కాస్త మగ్గించుకుందాము ముందు. మళ్ళీ ఒక 3 స్పూన్స్ అంత ఆయిల్ వేస్తున్నాను. ఇందాక ఎండుమిర్చి వేపేసాం కాబట్టి టొమాటోస్కి సరిపోదు, అందుకే ఇంకొక 3 స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుందాము. టొమాటోస్ ఈజీగానే మగ్గుతాయి. ఇవి కాస్త మగ్గిన తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏం వేయాలో చూపిస్తాను ఇప్పుడు వీడియోలో క్లియర్గా. ఇంకా రెండు వైపులా చక్కగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇవి కాస్త మగ్గిన తర్వాత మనం తీసి పెట్టుకున్న ములక్కాయ గుజ్జును కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాము. ఉడికించిన గుజ్జు ఫ్రై చేసామంటే మనకి పచ్చడి కొన్ని రోజులు అంటే ఒక 5 డేస్ 3 డేస్ అలా నిలువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఇదిగోండి వేసేసాను ములక్కాయ గుజ్జు, కనిపిస్తుంది కదా. విత్తనాలు చూడండి కాస్త ముదురుగా మీకు తెలుస్తున్నాయి కదా, అలా ఉన్నా పర్వాలేదు. ఉడికించాము, ఇప్పుడు మళ్ళీ ఫ్రై కూడా చేస్తున్నాము. రోట్లో వేసి దంచామంటే ఇంకా మెత్తగా అయిపోతాయి.
తినేటప్పుడు కరకరమని పంటికి తగులుతూ కూడా చాలా బాగుంటుంది. ఈ టైంలోనే కడిగి పెట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకుందాము. అది కూడా ఒక 3 టైమ్స్ వాష్ చేసుకోండి గోంగూరని. అప్పుడు ఇసుక అదంతా లేకుండా చక్కగా ఫ్రై బాగుంటుంది. ఇంకా వేసుకొని ఇవి వేసాక మాత్రం మీడియం ఫ్లేమ్కి మార్చుకోండి. అప్పుడు ఈవెన్గా ఫ్రై అవుతాయి. గోంగూర కాస్త మగ్గిన తర్వాత నేను చూపించినంత చింతపండు వేసుకోండి. చింతపండు ఎందుకు పెంచానంటే మనం వేసిన ఎండుమిర్చి క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి చింతపండు క్వాంటిటీ పెంచాను. మరి స్పైసీగా లేకుండా తినేటప్పుడు మనకి టేస్టీగా ఉండాలి కాబట్టి నేను చూపించిన విధంగా వేసుకోండి. ఇవన్నీ బాగా మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో వాటర్ వస్తాయి కదా, వాటర్ ఇంకిపోయేంత వరకు మగ్గించుకుంటే మన మిశ్రమం రెడీ అవుతుంది. ఇంకా ఈలోపు పచ్చడికి రెడీ పెట్టేసుకుందాము. ఉప్పు ఒక పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంత వేసాను. ఎండుమిర్చిని కూడా వేసుకొని చక్కగా దంచేసుకుందాము. ఇవి ఒక 100 గ్రామ్స్ ఉంటాయి, 20 ఎండుమిర్చి అంటే. ఇవి బాగా నలిగిన తర్వాత దీనిలో వెల్లుల్లి వేస్తున్నాను. ఒక హాఫ్ గర్భం అంత వెల్లుల్లి. అది కూడా నలిగిన తర్వాత మనం మగ్గించుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని కూడా వేసుకొని చక్కగా రుబ్బేసుకుందాము. పచ్చడి అయితే సూపర్ టేస్టీగా ఉందండి. ఇష్టపడే వాళ్ళు కొత్త కొత్తగా ఇలా ట్రై చేస్తూ ఉండండి. నేనైతే రెసిపీస్ కొత్తగానే ట్రై చేస్తూ ఉంటాను. అవి సక్సెస్ అయితేనే మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తానన్నమాట. ఇదిగోండి, ఈ tomato గోంగూర tomato మిశ్రమాన్ని ములక్కడ ఆ మిశ్రమం మొత్తాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా రుబ్బేసుకుంటే మన పచ్చడి మొత్తం ఒకేసారి వేస్తే నలగదు కాబట్టి చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ దంచుకోండి. పెద్ద రోలు అయితే మొత్తమైనా పడుతుంది, ఇది చిన్న రోలు కాబట్టి కొద్దిగానే పడుతుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకొని మన పచ్చడిని రుబ్బేసుకుందాము. అంత ఈవెన్గా నలిగేలాగా చూసుకొని పచ్చడిని నీట్గా రుబ్బేసుకొని విత్తనాలు ఎక్కడన్నా ఉంటే దంచుకుంటే సరిపోతుంది. అదంతా నీట్గా దంచేసుకొని ఎండుమిర్చికి తగినంత మిశ్రమమే ఇదంతా. నేను కరెక్ట్గానే వేసాను. స్పైసీకి తగ్గట్టు మన మిశ్రమం కూడా ఉంటుంది. అంత ఎక్కువ స్పైస్ ఉండదు, అంత ఎక్కువ పుల్లగా ఏం ఉండదు. కరెక్ట్గా సరిపోయింది. నేను తిన్నాను ఈ పచ్చడి, బాగుంది. ఇంకా వేడి వేడి అన్నంతో కానీ చపాతీతో అయినా తినచ్చు, బాగుంది. ఇంకా వేరే టిఫిన్స్లో కూడా ఎంజాయ్ చేయొచ్చండి, అంత బాగుంది. పచ్చడి అయితే లాస్ట్ టెక్స్చర్లో ఉంది. ఇక రుబ్బేసుకొని పక్కకు తీసి పెట్టేసుకొని ఇంకా తాలింపు వేసేసుకుందాము నీట్గా. తాలింపు కోసం పాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించి హై ఫ్లేమ్లోనే పెట్టేసుకుంటున్నాను.
2 3 స్పూన్లంతా ఆయిల్ వేస్తున్నాను. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యితో అయినా తాలింపు వేసుకోండి. ఇలాంటి పచ్చళ్ళు నెయ్యితో తాలింపు వేస్తే టేస్ట్ డబుల్ అవుతుంది. ట్రై చేయండి. వేసుకొని దానిలో తాలింపు గింజలు ఒక 1 స్పూను, జీలకర్ర మీకు నచ్చితే వేసుకోండి. ఇందాక మనం ఎండుమిర్చిలో వేసాం కాబట్టి ఇప్పుడు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు, స్కిప్ చేయొచ్చు. ఇదిగోండి జీలకర్ర కూడా వేసేసాను. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు 2 రెమ్మలు వేసుకుందాము. అది కూడా చిటపటలాడిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా మన తాలింపుని మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిలో మిక్స్ చేసుకుంటే టేస్టీ టేస్టీ గోంగూర ములక్కాడ రోటి పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. మీకు నచ్చిందా ఈ ప్రాసెస్? నా వీడియో నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. నన్ను సపోర్ట్ చేస్తూ ఇంకా మరిన్ని వీడియోస్ కోసం, ఇంకా మీకు ఏమైనా కొత్తగా వంటలు కావాలన్నా నాకు కామెంట్స్లో చెప్పండి. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి కలర్ఫుల్గా బాగుంది కదా పచ్చడి అయితే, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా పచ్చడి అయితే సూపర్గా ఉంది. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నేను చేసే వంటలు వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ గోంగూర పచ్చడి మీరు చేస్తుంటే అది కూడా కామెంట్స్లో పెట్టండి. Bye friends.